Hi friends, Technical Solutions స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు మీ ముందుకు వచ్చింది జెమ్టెక్ ఫైవ్ పాయింట్ వన్ యాంప్లిఫైయర్. ఇది ప్రీవియస్గా ఏంటంటే ఆస్ట్రా యాంప్ అనమాట. కస్టమర్కి అవుట్పుట్ నచ్చింది కానీ అతనిది చిన్న రూము, పైగా ఎక్కువ బడ్జెట్ పెట్టానని ఫీల్ అయ్యి, అన్న నాకు ఏదో చేయన్న కొద్దిగా తక్కువలో అయ్యేటట్టు చూడు అంటే ఆస్ట్రా కిట్ తీసేసి మళ్ళీ జెమ్టెక్ వేయడం జరిగింది. అతనికి ఆపరేటింగ్ కొద్దిగా కష్టంగా ఉందంట, అంటే దాంట్లో షార్ట్ కట్ కీస్ చాలా తక్కువ ఉంటాయి. సో అందువల్ల నాకు అన్ని డైరెక్ట్గా ఉండేటట్టు చూడన్నా అంటే చేయడం జరిగింది. యాంప్లిఫైర్ అయితే లోపల ఎలాగుందో చూద్దాం. యాక్చువల్గా ఆస్ట్రా కిట్కి అయితే నేను ఇది ఈ ట్రాన్స్ఫార్మర్ ఈ ట్రాన్స్ఫార్మర్ ఇస్తే సరిపోద్ది. ఈ ట్రాన్స్ఫార్మర్ కూడా తన పాత యాంప్లిఫైర్లోది, అది మాడిఫై చేసాం. మళ్ళీ ఆస్ట్రా నుంచి మళ్ళీ జెమ్టెక్ మాడిఫై చేసాం. ప్రీవియస్గా అతనికి చెప్పింది నేను జెమ్టెక్ వేసుకోమని, కానీ మిగతా యూట్యూబర్లు చూసి ఆస్ట్రా కిట్ ఆస్ట్రా కిట్ అని అడిగితే వేసాను. ఇప్పుడు అతనికి లేదన్నా నాకు జెమ్టెకే కావాలని కూర్చున్నారు. సో జెమ్టెక్ కోసం మళ్ళీ ఎక్స్ట్రా ట్రాన్స్ఫార్మర్ వేయాల్సి వచ్చింది. అలాగే ఆన్ ఆఫ్ స్విచ్ కూడా పోయింది. ఇది యాంప్ కూడా ఎక్కువసేపు వాడలేదు అతను, కానీ డస్ట్ అవన్నీ చూస్తున్నారు కదా. సో వన్ మంత్ అలాగ ఉంది అతని దగ్గర, ఎక్కువ వాడలేదు అన్నారు, కానీ డస్ట్ ఎక్కువ చేరింది. ఆన్ ఆఫ్ స్విచ్ కూడా కంప్లైంట్ వచ్చింది. జెమ్టెక్ రిమోట్ కిట్ వేసాము వర్షన్ ఫోర్ అండ్ శ్రీ సప్రి ఎప్పుడులాగే ఇవన్నీ వైరింగ్ చేసి అతనికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఈ వీడియో అతను డెలివరీ చేసాక వస్తుంది వీడియో, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు యాంప్ నా దగ్గర ఉండి కాదు, డెలివరీ అయిపోయాకే వీడియో పెట్టాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇది Narasanapeta యాంప్లిఫైయర్, కస్టమర్కి బాగా నచ్చింది అవుట్పుట్. పాస్ పాతది కూడా కొంచెం కిట్ మీద ఏమైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అన్న ఉద్దేశంతో జెమ్టెక్ మార్చేయమని రిక్వెస్ట్ చేస్తే చేశాను. అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్, కొంచెం డబ్బులు తక్కువ ఉంటే ఆస్ట్రా కిట్ కన్నా జెమ్టెక్కి వెళ్ళిపోండి, రీజనబుల్ ప్రైస్తో అయిపోతుంది. లేదు పర్లేదు ఒకసారి టేస్ట్ చేద్దామంటే తప్పు లేదు, పోతే మాత్రం మరి జెమ్టెకే మిగిలితే ఆస్ట్రా కిట్లు తక్కువ దొరుకుతున్నాయి అది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.